హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియోలో మనము శ్రీ సాయి చేనేత అండ్ సిల్క్ ఎక్స్పో గురించి.
ఇది వేదిక వచ్చేసి NTR garden stadium, Indira park, Hyderabad. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 వరకు ఉంటుంది. ఆగస్ట్ 22 నుంచి 29 సెప్టెంబర్ వరకు అయితే ఉంది. ఇక్కడ వచ్చి డ్వాక్రా మరియు చేనేత ఉత్పత్తుల ప్రదర్శన మరియు అమ్మకాలు అని అయితే బోర్డు ఉంది. చేనేత వస్త్రాలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయంటే పోచంపల్లి, మంగళగిరి చీరల saris and dress material, Kalamkari saris, dress material, Uppada, Narayanpet, Gadwal, Madhavaram, Dharmavaram పట్టు.
ఇక్కడ చేనేత వస్త్రాలే కాకుండా మనకి హస్తకళ, డ్వాక్రా మరియు చేనేత ఉత్పత్తులు అలాంటి వస్తువులు కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి. బోర్డు అయితే కనబడుతుంది చూడండి. కాటన్ సిల్క్తో పాటు ఈ హస్తకళలతో తయారైనవి కూడా చూద్దాం లోపలికి వెళ్ళి. ఇంకో బోర్డు అయితే ఉందండి. పాత పట్టు చీరలు, ప్యూర్ జరీ చీరలను డబ్బులకి కొనబడును అని. పాత కంచి కానీ, గద్వాల చీరలు, వెంకటగిరి, బెనారస్, మైసూర్ సిల్క్, ప్యూర్ జరీ చీరలు కంచి మిల్లు ధరలకే డబ్బుకు చెల్లించి కొనబడును అని ఉంది. ఇక్కడ ఫోన్ నంబర్ కూడా వీళ్ళు మెన్షన్ చేశారు. ఇలాంటి ఎగ్జిబిషన్లు మనకి 6 నెలలకు ఒకసారి ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. మనము ఎంట్రన్స్ అవుతూనే మనకి రకరకాల వుడ్తో తయారు చేసిన కుర్చీలు కానీ, పక్కన వచ్చేసి ప్లాస్టిక్వి, ఇంకో పక్కన వచ్చేసి జాడీలు, రాజస్థానీ బ్యాగ్స్, ఇయర్ రింగ్స్ ఇట్లాంటివి అయితే మనకి కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ గాజులు పెయిర్ 100 రూపీస్ అని కూడా అమ్ముతూ ఉన్నారు. ఇలాంటివి చాలా రకాలైతే బయట కూడా ఉన్నాయి. మరి లోపలికి వెళ్ళి చూద్దాము. మరి లోపల ఎంట్రన్స్ అవుతూనే మనకి ఇలా కనబడుతూ ఉంటాయి. ఇది చూసారా, ఇవన్నీ కాటన్ అన్నమాట. ఇక్కడ పక్క పక్కనే చాలా షాపులు అయితే ఉన్నాయి కదా. ఇక్కడ చూసారా, కాటన్ అవి అమ్ముతున్నారు. ఈ పక్క షాప్లో వచ్చేసి మనకి
కాటన్ లుంగీలు 150, ఖాదీ పెద్ద టవల్ 100 రూపీస్, 2 కాటన్ బెడ్షీట్లు 350 రూపీస్, ఖాదీ పెద్ద టవల్. ఈ స్టాల్ వచ్చేసి ఉమేష్ అంటండి. బ్లాక్ ప్రింట్ జైపూర్, రాజస్థాన్వి ఇవన్నీ.
ఇక్కడ ఒక షాప్ ఉందండి. ఇందులో అంతా కాటన్ టాప్స్ అయితే ఉన్నాయి, రకరకాల టాప్స్ అయితే ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి యూపీ వాళ్ళంట. ఇక్కడ ఏమున్నాయి అనేది చూద్దాం ఇప్పుడు.
जी मैम, खादी कॉटन मिलेगा आपको, सॉफ्ट कॉटन मिलेगा। 300 से लेके मैम 500 तक है हमारे पास Tops ma'am.
tops. Okay, हम खादी कॉटन,
जी प्योर खादी कॉटन है मैडम ये।
प्योर खादी कॉटन कितना रहता है?
जी मैम, ये 350 आता है ये प्राइस में।
3।
कलर्स मिलेंगे, चाला कलर्स मैडम। ये अमरा टाइप में आता है।
अच्छा, ये कितना है ये?
ये स्टार्टिंग प्राइस मैम 500, कंप्लीट सेट है।
500. ఇది చూడండి,
700 ये दी।
ఇది కూడా కాటనే అండి.
जी मैम, प्योर हैंडलूम कॉटन।
అంటే సెట్ లాగా దొరుకుతుంది. సెట్ కిత్నా వాళ్ళ
ये दी 700 ये
డిస్కౌంట్ అయితే 650కి ఇస్తారట.
चुन्नी।
ఈ స్టాల్లో వచ్చేసి మనకి పంజాబీకి సంబంధించిన జూటీ అంటే చెప్పులు. కాస్త మనము ముందుకు వెళితే గనక మనకి టాటూ షాప్ అయితే కనబడుతుందండి. ఇక్కడ రకరకాల వాళ్ళు చేతుల మీద కానీ ఐబ్రోస్ చేయించుకుంటున్నారు, ఇలా రకరకాలుగా వేయించుకుంటున్నారు. మరి ఆ షాప్లో ఆయన ఐబ్రోస్కి అయితే ఎంత తీసుకుంటారు, అది పర్మనెంటా కాదా అనేది ఆయనకి అడుగుదాము. నాకే ఐబ్రోస్ చేయాలంటే మీరు
ఐబ్రోస్ కర్నా బోలే तो कितना लेता है?
आईब्रोज मतलब ये पैकेज के हिसाब से होता है न, ये पैकेज के हिसाब से होता है।
हाँ,
अदर टैटू होता है वो साइज़ के अकॉर्डिंग होता है। ये आपका जो लिप टैटू हो गया, जिसको लिप का जो ब्लैक हो जाता है वो कराते हैं।
ओके।
या फिर हेयर जो हेयर पैचेज होता है ना वो भी कराते हैं। किसी का आईब्रो नहीं होता वो भी कराते हैं।
अच्छा, आईब्रोज को करना बोले तो कितना लेता है?
हाँ, तो उसका मतलब 1500 to 2000 के राउंड फिगर में रहता है।
सपोज मेरे को ही करना, कितना लेता है?
अभी आप उसके लिए आए तो चलो आपको डिस्काउंट कर देंगे, 1500 के समथिंग आपका हो जाता।
आईब्रोज को कितना लेता है?
मतलब अभी तो वैसे 2000 2500 के समथिंग रहता है।
वो कितना दिन रहता है?
तो नहीं, परमानेंट रहता है, ऐसा नहीं कि एक बार अभी कराया तो बाद में चल जाता है, वैसा नहीं रहता है।
फिर कुछ हुआ तो?
कुछ भी नहीं होता।
हाँ, अच्छा,
मैं प्रोफेशनल आर्टिस्ट हूँ। मेरा इंस्टाग्राम आईडी है, उसमें मेरा वर्क देखो, उसके बाद में आप मेरे से कराओ। <laughs>
ओके ओके। कुछ तो भी नहीं होता इसमें।
कुछ भी नहीं होता। जो भी प्रोडक्ट हम यूज करते हैं सब जेन्युइन होता है, अच्छी क्वालिटी का होता है, न्यू एंड फ्रेश रहता है सभी।
अच्छा अच्छा, परमानेंट with Temporary भी रहता है,
और permanent and temporary. हाँ, टेम्परेरी जस्ट सिंपल टाइप जो टैटू होते हैं उसमें हो जाता है। जो 1 वीक 10 to 15 days रहता है।
वो कितना दिन रहता है? अच्छा, कुछ भी नहीं होता, मगर कुछ हुआ तो?
कुछ भी नहीं होता। ऐसा कुछ अभी तक तो नहीं हुआ है, मैं 7 साल से मैं इस लाइन में हूँ, किसी को नहीं हुआ।
अच्छा,
बाई चांस किसी को हो जाता है, फिर आफ्टर केयर पे डिपेंड करता है। ऐसा कुछ होता है तो क्रीम वगैरह ऑइंटमेंट है, टैबलेट वगैरह लें तो वो सही हो जाता है।
okay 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 okay, thank you అమ్మా.
हाँ, वो सब चीज़। <laughs> ओके।
అమలాపురం వారి శ్రీకృష్ణ సాయి హోమ్ ఫుడ్స్ వాళ్ళు.
20 రకాల పొడులు ఉన్నాయండి. ప్రతి ప్యాకెట్ 60 రూపాయలంట.
ఇది మా పచ్చళ్ళు అండి. ఇవి దీంట్లో ఏమో ప్రిజర్వేటివ్స్ ఏం కలపం. పచ్చళ్ళు మొత్తం అన్ని రకాలు ఉంటాయి, 20 రకాలు, 20 రకాలు ఉంటాయి మొత్తం.
ఇక్కడ రకరకాల బీడ్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ చూపిస్తుంది 250 రూపీస్. హారం లాంటిది అయితే 1200 అలా చెప్తున్నారు ఇది. ఇంకా ఇక్కడ దశ దినుసులు అనే ఒక షాప్ అయితే ఉందండి. ఇక్కడ అన్ని రకాల దినుసులు అయితే దొరుకుతాయట. చూసారా, చాలా రకాలు అయితే కనబడుతున్నాయి కదా. దాని ఉపయోగాలు కూడా ఇక్కడ రాసుంది.
ఈ స్టాల్ చూడండి, బై 3 కుర్తీస్ 999 ఆఫర్ అనమాట. ఫిక్స్డ్ రేటు 1000కి 3 అన్నమాట కుర్తీస్ అంట. వీళ్ళు చూడండి చీరాల నుంచి వచ్చారంట. ఇవన్నీ పట్టు శారీస్. గ్రీన్ ఎంతండి? 12. పక్కది ఎంతండి? 7000. కృష్ణ కలర్ అంచు ఉన్నది 7000. ఆ పింక్ కలర్ది ఎంతండి? 7000. క్లాత్ ఏంటండి అది? పట్టు దారం ఒరిజినల్.
పక్కన చూసారా, 3 ఫ్రాక్స్ 1000 రూపీస్, 1100 అని పెట్టారు. ఇవన్నీ రకరకాల మోడల్స్లో అయితే ఉన్నాయండి. ఈ స్టాల్లో కనిపించేవన్నీ కాటన్ అండి. వీళ్ళు కాళహస్తి నుంచి అయితే వచ్చారు. కలంకారీ అంటండి.
ఎంతండి శారీ?
ఇది 8,000. 8,000.
8000.
ఇదైతే 7,000.
ఇది 7000. ఇది పక్కది 1600.
ఇది 1,600.
ఇదండి
ఇది 2,000.
2000 ఈ శారీ.
1,500.
అది 1500.
ఇది 1,000 రూపీస్.
ఓకే, అచ్చా, 1000 రూపీస్. ఈ శారీ ఎంతండి?
ఇది 1,500.
1500. పక్కది?
ఇది 1,000 రూపీస్.
పక్కది
ఇది 2,200.
2200. ఆ మూలదండి? అది
ఇది 15,000.
15,000. పక్కదండి?
ఇది కంచిపట్టు చీర.
కంచిపట్టు చీర ఎంతండి?
ఇది 35,000.
3500, 35,000. ఓకే. పక్కది?
ఇది 28,000.
ఓహో, 28,000 కంచిపట్టు. అదండి టస్సర్ ఎంతండి అది?
ఇది టసర్. ఇది 15,000.
15,000. ఈ స్టాల్ వచ్చేసి కలకత్తా కాటన్ అండి. ఇక్కడ అన్నీ చూపిస్తాను చూడండి. ఏ కిత్నా హై?
इसको 1500 में आएगा।
1000, 1500.
500.
బాజు అది వచ్చేసి 3000 అంటండి.
3000 में आएगा। काथा 3000।
में आएगा।
క్యా బోల్తా ఉస్కో?
इसको काथा टीस बोलते हैं।
కాతా టీస్ అంటండి.
हाँ, 3000 में।
3000. పక్క చూడండి.
ऐसा भी होता है सिक्कोन से 2000, 2500 में आएगा।
2500. శారీ को क्या बोलता है?
इसको सीक्वेंस बोलते हैं,
सीक्वेंस. ओके. उसका बाजू सिल्क कॉटन.
इसको सिल्क कॉटन बोलते हैं।
कितना रेट?
1500।
1500. ये ప్రింట్ టిష్యూ అంటండి, వైట్ది.
ऐसा टिश्यू
టిష్యూ, ప్రింట్ టిష్యూ అంటండి. రేటు 2000 అంట.
2000 में।
ఇది చూడండి,
ऐसा भी मस्त, ऐसा मटका बदनी होता है 8000 में आएगा।
మట్కా బద్దిని అంటండి. 8000 అండి.
ऐसा भी टिश्यू हैंड वर्किंग होता है
టిష్యూ హ్యాండ్ వర్క్ అంటండి.
5000 में आएगा।
5000 అంట. ఓకే.
कॉटन कोटकी होता है मैडम
కాటన్ కోటి అంటది.
1200।
1200. ఓకే.
ऐसी मसलिन अर्गन।
ఇప్పుడు చూస్తున్న డ్రెస్సులన్నీ హర్యానా నుంచి వచ్చినవంటండి. ఇవన్నీ మనకి 300 అని చెప్తున్నారు. కాస్తనే తగ్గిస్తున్నారు, ఒక 20 రూపీస్ 30 రూపీస్ అంతే తగ్గిస్తున్నారు.
Sharara 3 pieces 900, 1 piece cotton tops 3 pieces.
ఇప్పుడు చూస్తున్న షాప్లో అయితే మంగళగిరి కాటను, మంగళగిరి పట్టు శారీస్ అయితే కనబడుతున్నాయండి.
అవన్నీ చేత్తో చూపిస్తున్నారు చూడండి. అవన్నీ కంచిపట్టు శారీస్. రేట్ ఎంత ఉందండి ఇప్పుడు? 8000. స్టార్టింగ్ ప్రైస్ ఎంత? 6000 నుంచి ఉన్నాయి. ఓకే. ఇది ఏం శారీ అండి? ఇది లాస్ట్లో చూపించండి. ఇది వచ్చి మంగళగిరి పట్టు శారీ అంటండి. ఎంత అండి అది? 1400. పక్కది ఏంటండి? ఓకే. ఇది 1800. ఇది పక్కది 1400. ఇది ఈ రేంజ్ అంతా 1400 రేంజ్. ఓకే. అది 1000 రూపీస్. దాన్ని ఏమంటారు? ప్లెయిన్ శారీ. మంగళగిరిలో ప్లెయిన్ శారీ. ఓకే సార్, అది ఏం శారీ అండి? హాఫ్ శారీయా? ఓకే. ఇది హాఫ్ శారీ డ్రెస్ మెటీరియల్. ఎంత సార్ అది? 3000. ఓకే. ఇక్కడ ఒక షాప్ అయితే ఉందండి. ఆ షాప్ అతను సూరత్ నుంచి వచ్చారంట. 200 से స్టార్ట్ है.
जी।
ये कितना है ये साड़ी?
ये 250 पड़ेगा।
ये 250, 350, ये
250 पड़ेगा आप। वो 250 पड़ेगा।
250. ఈ శారీ ఏమో 250 రూపీస్ అన్నారు. కిత్నా కమ్ కర్తా హై? కమ్ తో నహీ కర్తే క్యా?
कम नहीं होता मैडम, 200 रुपीज़ में देंगे आप।
ఈ శారీ వచ్చేసి 200 అంట. ఇలా చాలా రకాలైతే శారీస్ ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఈ శారీ వచ్చి 350 రూపీస్ అంట.
మోడల్స్ है।
ये है मैम स्ट्रेट कट है, खादी कॉटन में, फ्रॉक टाइप है, चुन्नी है, चुन्नी है, पैंट है।
फ्रॉक टाइप है। हाँ हाँ हाँ,
F 38 से।
ओके, 38 से 44 तक मिलता है।
हाँ जी, हाँ जी।
ఓకే.
మన షాప్ వచ్చేసి పూర్ణిమ డిజైనర్స్ అంటండి. వీళ్ళు రకరకాల రెడీమేడ్ బ్లౌజెస్ అయితే కుడతారట. చూద్దామా రేట్లు?
బ్లౌజ్ ఎంతమ్మా?
ఈ బ్లౌజ్ ఈచ్ అయితే 400, 1000కి అయితే 3.
ఈచ్ అయితే 400. ఒకటి తీసుకుంటే 400 అండి. మనం 1000కి అయితే 300 అంట.
వీళ్ళు ప్యాంట్స్ కూడా కుడతారటండి. 1000కి అయితే 4, ఒకటి తీసుకుంటే 350 రూపీస్ అని చెప్తున్నారు.
అదెంత?
2000.
ఇప్పుడు హాఫ్ శారీ ఇది చూడండి, అది 1000 రూపీస్ అంట. ఇక్కడ ikat saris, cotton and silk saris అయితే ఉన్నాయండి. ఇక్కడ బై 3 టాప్స్ 1000 రూపీస్ అని అయితే ఉన్నాయి. ఇది చూడండి డ్రెస్ మెటీరియల్ జైపూరు. ఎంత అండి? ఏ కిత్నా అమ్మా? 450 రూపీస్. ఓకే, दूसरा बताओ.
1000 के 3 पीस।
జైపూర్ కా హైనా ఏ భీ? ఇది కూడా జైపూర్ అండి. 1000కి 3 అంట, 3 పేర్స్. ఓకే, ఇది చూడండి రియాన్ కాటన్ అంట. ఏక్ పీస్ లియే తో కిత్నా హోతా భాయ్? 350 రూపీస్. ఓకే, ఇది కూడా చూడండి XXL. ఇక్కడ చూడండి కాటన్ ప్లాజా కూడా ఉన్నాయి. ఆప్ కిధర్ సే ఆయే భయ్యా?
हम राजस्थान से मैडम।
రాజస్థాన్.
हमारे पास में प्लाजो है, टॉप है, स्कर्ट है, शरारा है, मिडी है, long top, short top, jeans top.
ఇక్కడ రకరకాల మగవాళ్ళకి సంబంధించిన షర్ట్స్ అయితే చాలా ఉన్నాయండి, కాటన్వి.
కంపెనీ.
ఇక్కడ వచ్చి అన్నపూర్ణ హెర్బల్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. అంటే ఆయుర్వేదిక్కి సంబంధించినవి అయితే ఇక్కడ చాలా ఉన్నాయి, న్యాచురల్కి సంబంధించినవి. ఇప్పుడు చూడండి ఒక్కొక్క వస్తువు చూపిస్తారు. ఇవి కుంకుడుకాయలమ్మా?
అవునండి, కుంకుడుకాయలండి.
ఎంతండి కేజీ?
కేజీ 200 మేడం.
200. పక్కన ఉన్నవి ఏంటండి?
షీకాకాయ మేడం.
సీకాకాయలా? ఇవి సీకాకాయలు అంటే చూడండి, కేజీ ఎంతండి?
కేజీ 300 అండి.
పక్కన ఏంటండి?
సబ్జా.
సబ్జా గింజలు ఎంతండి?
150 అండి పావు కిలో.
ఓకే, ఇదేంటి?
చియా సీడ్ అండి.
చియా సీడ్స్ ఎంతండి?
పావు కిలో 150 అండి.
ఈ పక్కన ఉన్నవి ఏంటండి?
స్కై ఫ్రూట్ అండి.
అంటే ఏంటండి? స్కై ఫ్రూట్
షుగర్ కంట్రోల్ చేస్తుందండి.
అంటే ఎలా వేసుకోవాలండి?
దీన్ని ఓపెన్ చేసి అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ మీద వేసుకోవాలండి.
ఎన్ని వేసుకోవాలి?
ఒక్కటేనండి డైలీ.
ఓకే, ఏంటండి నల్ల జీలకర్ర ఎట్లా అండి?
అవునండి, కలోంజీ అంటారు. దీన్ని వాడటం వల్ల 99 డిసీజెస్ క్లీన్ అవుతుంది. ఇది ఇప్పుడు కొత్తగా మనకి పోపులో కూడా జీలకర్రతో పాటు డైలీ డైలీ ఒక హాఫ్ స్పూను పోపులో వేసుకుంటే హెల్తీగా ఉంటుంది.
అంటే ఇది ఎలా వాడాలండి?
దీన్ని పౌడర్ తినొచ్చు, వేయించుకొని వాడుకోవచ్చు.
నల్ల జీలకర్ర షుగర్ కూడా వాడచ్చు.
షుగర్కి బాగా సపోర్ట్ చేస్తుంది.
ఇది ఆవాలు మహాబీర దేని
మహాబీర్ అండి, మోకాళ్ళలో గుజ్జు పడుతుంది.
ఎలా తినాలండి?
అది 300 ml వాటర్లో నానబెట్టుకొని నైట్ అర్లీ మార్నింగ్ తాగొచ్చండి. లేదా మార్నింగ్ ఏదైనా టాబ్లెట్ ఆప్షన్ ఉంటే నైట్ బెడ్ టైంలో కూడా వాడుకోవచ్చండి.
అంటే అది మరిగించిన నీళ్ళలోన
లేదు మేడం, మామూలు నార్మల్ వాటర్.
రాత్రి అంతా నానబెట్టేసి పొద్దున ఆ నీళ్ళు తాగేయాలి.
అవునండి.
ఇది బార్లీ.
బార్లీ ఈ మనం కెమికల్ డైకి ఈక్వల్గా వాడుకునేదండి, మనం న్యాచురల్గా.
నీలి ఆకు పొడి అంటే ఏంటండి? ఓకే. ఇది పక్కది?
ఇది పక్కది సున్నిపిండి అండి.
ఓకే,
సున్నిపిండి వాడుకోవడం వల్ల మీ అందరికీ తెలిసిందే, స్కిన్ చాలా మృదువుగా ఉంటుంది.
తెలుసు. అవునండి.
అదే అవిసెలండి, ఫ్లాక్సీడ్ అంటారు.
ఇది పక్కది అవిసె గింజలు.
ఒమేగా 3 బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
హార్ట్ అండ్ బ్రెయిన్కి చాలా సపోర్ట్ చేస్తుంది. అమ్మమ్మ వాళ్ళు వాడినవేనండి, అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఎనర్జీగా ఉండేవాళ్ళు. మళ్ళీ మనం తిరిగి ఆ కాలానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒకసారి మీరు అడ్రస్ చెప్పారండి మీది?
మేడం, మా కార్డు దీనిలో ఇంక్లూడింగ్ చేస్తున్నాము. వస్తే మీకు ఇవే కాదండి.
ఉంది కదండి, ఇక్కడ చూడండి చాలా రకాల అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఏంటి సార్?
కాకరకాయ చిప్స్.
ఇది ఏంటండి?
కాకరకాయ చిప్స్.
కాకరకాయ చిప్స్. ఇది ఏంటి?
Pepper banana.
KG ఎంత అండి? Half.
480 madam KG.
Okay. పక్కదేంటి?
ఇది మసాలా బనానా.
ఓకే. ఇది ఎంతండి అది?
ఇది సాల్టెడ్ బనానా. ఇది సేమ్ మేడం, 480.
480.
ఇది కారం అప్పాలు మేడం.
కారం అప్పాలు.
ఇది మినపప్పు, పెసరపప్పు మురుకులు రెండు కలిపి.
ఓహో, రెండు కలిపినవి.
ఇవి బియ్యపిండి, జొన్నపిండి, గోధుమ పిండి మూడు మిక్స్ ఉంటాయి. ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు.
ఏంటేంటి ఉంటాయండి?
బియ్యపిండి, జొన్నపిండి, గోధుమ పిండి,
బియ్యం పిండి, జొన్న పిండి, ఓహో, మూడు కలిపినవి అన్నమాట.
ఫ్లాక్స్ బూందీ. ఇవి నువ్వుల చకోడి మేడం. ఇది పప్పు చకోడి.
ఓకే, నంబర్ అన్నమాట.
పూతరేకులు. Home delivery.
ఇప్పుడు చూస్తున్నది మాడుగుల హల్వా అంటండి, కాకినాడ స్పెషల్ అంట. 800 రూపీస్ కేజీ అంటండి.
ఇది ఎన్ని రోజులు ఉంటుందండి?
40 డేస్ స్టోరేజ్ ఉంటుంది మేడం. ఫ్రిడ్జ్లో పెట్టి, వితౌట్ ఫ్రిడ్జ్ మేడం.
ఇక్కడ కొన్ని టాప్స్ ఉన్నాయి చూడండి. సైజ్ వచ్చి 3XL నుంచి 5XL వరకు అయితే మనకు దొరుకుతాయి. ఏ డ్రెస్ కిత్నా బాబు?
1050 का है.
ఇది చూడండి, ఇది వైట్ది 1050 రూపీస్ అంట. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అదిగోండి ఆరెంజ్ది,
జార్జెట్ క్లాత్.
ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి.
ఇది ప్యూర్ కాటన్.
ఇంకా ప్యూర్ కాటన్ది చూపిస్తున్నారు చూడండి. ఇది ఎంత సార్?
950.
ప్యూర్ కాటన్ అయితే 850 రూపీస్ అంట. 850 రూపీస్. ఓకే, ఇది ఎంతండి ఆలియా కట్ లో అయితే 650కి వస్తుంది.
ఈ షాపులో పానిపట్టు నుంచి దుప్పట్లు వచ్చాయండి. 500కి 2, 1000కి 2 అలా రకరకాలు అయితే ఉన్నాయి.
500 में 2, एक 1000 में 2 आते मैडम।
1000 की 2। इतने सारे वेराइटीज है और कुछ वेराइटीज है भैया?
बहुत सारे वेराइटीज है मैडम।
ఇలా మనకి ఇవి ఉంటాయండి.
इसमें कॉटन में है।
ये भी 1000 के 2 पीस है मैडम।
1000 के 2 पीस है।
हाँ, बहुत सारे बेडशीट्स है। ये 25 नंदनी बेडशीट है मैडम।
कौन सा है?
नंदनी बेडशीट बोलते हैं इसको। 10 बाई 10 है। अपन ये 25 का है, अपन 1500 में दे रहे वाजबी रेट। पूर का है।
ये भैया?
ये है अपनों को 3000 का है, कम से कम लगा के अपन 1200 में दे रहे मैडम।
ओके, कलर्स भी है,
वाजबी रेट लगा। बहुत सारे कलर्स है मैडम।
ఈ షాప్లో ఉన్నవన్నీ అహ్మదాబాద్ డ్రెస్సులు అండి.
अहमदाबाद के हैं मैडम।
ये कौन सी
कपड़ा अहमदाबाद का है मैडम, प्योर कॉटन कपड़ा है, वॉशेबल कपड़ा है madam, iron free cloth madam, rough and tough usable है मैडम।
प्राइस, स्टार्टिंग प्राइस कहाँ से?
ये 1000 के 3 पीस बेच रहे हैं madam. Pure cotton, hand block print, pure cotton है मैडम। स्टार्टिंग रेट 400 का है मैडम।
400 बोलिए भैया, ये कितना है?
ये फ्रॉक 1 पीस 500 का, 3 पीस 1200 का है मैडम।
ओके, इसमें कलर्स भी मिल जाएंगे?
हाँ, बहुत सारे मिल जाएंगे मैडम आपको।
చూసారు కదండి, అయితే ఉన్నాయి. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.